ఇక మొదలెడదామా?
మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న Vishwambhara సినిమాలో హీరోయిన్గా త్రిషను తీసుకున్న విషయం తెలిసిందే. చిరంజీవి కెరీర్లోనే భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద ఇండస్ట్రీలో భారీ అంచనాలే ఉన్నాయి. హీరో హీరోయిన్తో సంబంధం లేని అనేక సన్నివేశాలను ఇప్పటికే షూట్ చేశారు. రీసెంట్గా మెగాస్టార్ కూడా సినిమా షూటింగ్లో పాల్గొన్నాడు. తాజాగా హీరోయిన్ త్రిష కూడా ఈరోజు Vishwambhara సెట్లో జాయిన్ అయ్యింది. ఆమెకు చిత్ర యూనిట్ స్వాగతం పలుకుతూ వీడియో రిలీజ్ చేసింది. దాదాపు 18 ఏళ్ల తర్వాత చిరంజీవి, త్రిష కలిసి నటిస్తున్నారు. గతంలో వీళ్ళిద్దరూ కలిసి స్టాలిన్ సినిమాలో నటించారు. 23 ఏళ్ల సుదీర్ఘ సినీ జీవితంలో ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించింది త్రిష. ఒక హీరోయిన్గా ఇంత లాంగ్ రన్ కొనసాగడం అనేది అద్భుతమనే చెప్పాలి. రీ ఎంట్రీలో త్రిష దూసుకెళ్తోంది. పొన్నియిన్ సెల్వం ఆ తర్వాత లియో సినిమాలతో మరోసారి టాప్ రేసులోకి దూసుకెళ్తున్న ఈ సౌత్ ఇండియన్ క్వీన్ మరోసారి మెగాస్టార్ ప్రెస్టీజియస్ సినిమాలో నటించే అవకాశం దక్కించుకుంది. ఇక Vishwambhara సినిమా కోసం భారీ స్థాయిలో సెట్స్ వేసినట్లు సమాచారం. దాదాపు 13 సెట్స్ వేశారు. ప్రస్తుతం అందులోని ఒక సెట్లో షూట్ చేస్తున్నారు. అంజీ సినిమా తర్వాత హెవీ గ్రాఫిక్స్ ఉన్న సినిమాలో చిరంజీవి నటించడం ఇదే అని చెప్పాలి. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల కాబోతున్నట్లు ఇప్పటికే చిత్ర యూనిట్ ప్రకటించడాన్ని గమనిస్తే ఈ సినిమా విషయంలో చిత్ర యూనిట్ ఎంతటి ప్రీ ప్లానింగ్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. త్రిష ఆన్ బోర్డింగ్తో Vishwambhara యూనిట్ మొత్తం సెట్స్ మీదకు వచ్చినట్లే. దీనితో ఈ సినిమా షూటింగ్ వేగం పుంజుకున్నట్లే అని చెప్పాలి.